పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
కానీ మీకు ఇంకొక పేరు కూడా ఉంది, మీరు అజాత శత్రు అంటారు. గిరిబాబు గారికి అసలు శత్రువులు లేరు. ఏమైనా చిన్న చితక సమస్యలు ఒకరు వచ్చి మీద పడ్డా కూడా అదేమిటో వాటంతట అవి సమసిపోతాయో లేకపోతే మీరు చాలా చాకచక్యంగా దాన్ని సాల్వ్ చేస్తారో తెలియదు. కానీ మొత్తానికి, ఎందుకంటే నేను విన్నది మీకు ఒకానొక టైంలో ఎన్టీ రామారావు గారితో కూడా ఒక ఇష్యూ వచ్చింది. సింహబలుడు సింహగర్జన మీరు తీశారు, ఆయన సింహబలుడు చేశారు అప్పుడు. ఆ తర్వాత కాలంలో మీ అబ్బాయి మీ బోసుబాబు గారి సినిమా టైంలోనే చిరంజీవి గారి సినిమా, అదే ఇద్దరిది కౌబాయ్ స్టోరీస్.
అవును అవును, కొదమసింహం.
యా, సో ఇలా పెద్ద పెద్ద వాళ్ళతోని అప్పుడు స్టార్స్తోని అప్పుడు గొప్ప నటులతోని మీకు ఆ చిన్న చితక ఒక క్లాష్ లాంటిది వచ్చినా కూడా you managed it.
Yes,
అది అంటే how was that, ఎలా how was that possible?
Possibility కాదమ్మా. ఇప్పుడు ఇది ఒక చిత్రరంగం అనేది ఒక గుర్రాల పందెం లాంటిది, అంతే కదా. ప్రతి వాళ్ళు దూసుకుపోవాలనుకుంటారు, పరుగు పందెం ఇది. ఆ పరుగు పందెంలో ఒక రాజకీయంలో కానీ సినిమా ప్రపంచంలో కానీ ఒకళ్ళని ఒకళ్ళు ప్రేమించుకుంటూ సామరస్యపూర్వకంగా పోరు. ఎవరు దారి వాళ్ళది, ఎవరు త్వరగా ముందుకు పోవాలని చెప్పి వాళ్ళ గుర్రాన్ని పరిగెత్తిస్తుంటారు. అది సహజమైన లక్షణము. లేకపోతే ఇక్కడ మనలేము, సక్సెస్ కాలేము. ఆ పద్ధతిలో పక్క వాళ్ళు చేసినా కూడా వాళ్ళ చిరకాల మిత్రులే నాకు, వాళ్ళతో బోలెడు సినిమాలు చేసి ఉన్నవాడిని.
అవును.
ఇలాంటి చిన్న చిన్న డిస్ప్యూట్ వచ్చినప్పుడు సహజమైన వాతావరణంలో వస్తాయి, వాటిని మనం మేజర్ ఇష్యూ చేసుకోకూడదు అనే ఉద్దేశంతో సామరస్యపూర్వకంగా వాటిని సాల్వ్ చేసుకుని వచ్చా. ఆ తర్వాత మళ్ళీ మామూలు అయ్యాము కదా. దాన్ని పెద్ద ఇష్యూ చేసి గొడవలు చేసి అసోసియేషన్లో పెట్టి, మా అసోసియేషన్లో పెట్టి, ప్రొడ్యూసర్ కౌన్సిల్లో పెట్టి గొడవ చేసుకుంటే గిరిబాబు అజాతశత్రు ఎందుకు పేరు వస్తుంది?
కరెక్ట్.
నాలాగే మా మురళీమోహన్ ఉన్నాడు, చెప్తున్నా, అతనికి ఈ పేరు ఉంది.
అవును.
మేమిద్దరం ఒకే సినిమాలో మొట్టమొదట 1973లో జగమే మాయ ఫస్ట్ ఇద్దరం వచ్చింది, అంతే కదా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇద్దరికి అదే పేరుంది, అజాశత్రువులు అని. అంటే తతిమాడో లేదని కాదు నేను చెప్తుంది. ఇప్పుడు నాకు మోహన్ బాబు ఉన్నాడు ఒక ఫ్రెండు. మోహన్ బాబు నేను మేము ప్రయత్నాలు చేసేటప్పుడు సినిమాలో ప్రవేశించక ముందు మేమిద్దరం రూమ్మేట్స్, మేమిద్దరం కలిసి ఉండేవాళ్ళం, అంత స్నేహితులం. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా మేము అన్నదమ్ములానే ఉంటాం. మురళీమోహన్ కూడా మేము కూడా చెప్తున్నా. ఇంకా నాకు ఆత్మీయులైన స్నేహితులు సరే గుమ్మడి గారు, సత్యాన్ గారు, రంగనాథు, శరత్ బాబు, వీళ్ళంతా అంటే నా మెంటాలిటీకి దగ్గర దగ్గరగా ఉండేవాళ్ళందరూ.
ఓకే.
అలా నడుపుకుంటూ వచ్చాం ఇంతకాలం.
కానీ ఒకటి చెప్పండి, అలాంటి ఇష్యూస్ ఏమైనా జరిగినప్పుడు జనరల్గా ఒక రకమైన చిన్న ఈగో ఉంటుంది. నేనెళ్ళి ఏంటి మాట్లాడేది, నేనెళ్ళి ఏంటి చెప్పుకునేది, వాళ్ళకు కూడా ఉండాలి కదా అన్న ఒక స్మాల్.
ఇప్పుడు రామారావు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు. అప్పుడు ఇద్దరికి కొంచెం వివాదాలు ఉన్నాయి. ఈ సీతారామరాజు తీసిన దగ్గర నుంచి, ఆ తర్వాత కురుక్షేత్రము, దానవీర శూరకర్ణ, దాంట్లో డిస్ప్యూట్స్ వచ్చినాయి. ఇద్దరికి ఒకరొకరికి సమాన్యమైన లేదు. లేనప్పుడు నేను దేవతలారా దీవించండి నా ఫస్ట్ సినిమా యాజ్ ప్రొడ్యూసర్, అది మంచి హిట్ అయింది. నాకు జానపదాలు తీయాలని ఒక ఆశ, ఎందుకంటే నాకు టేస్ట్ అది. ఎందుకంటే రామారావు గారి సినిమాలు, కాంతారావు గారి సినిమాలు, శివాజీ గణేశన్ సినిమాలు, ఎంజీఆర్ సినిమాలు, జానపదాలు బాగా లైక్ చేసేవాడిని నా చిన్నతనం నుంచి. కనుక మొదటి సినిమా తీసిన తర్వాత నేను కథ రాసుకున్నా, సింహగర్జన కథ, ఆ సినిమా తీయాలని. దాంట్లో ఇద్దరు హీరోలు అంటే ఒక పెద్ద హీరోని పెట్టుకోవాలి, ఒక హీరో నేను వేయాలి అనే ఉద్దేశంతో ఆ కథ రాసుకున్నాను. కృష్ణ గారికి వినిపించడం జరిగింది. వాళ్ళిద్దరికీ అప్పుడు వివాదాల్లో ఉన్నారు, రామారావు గారు కృష్ణ గారు కదా. మరి కృష్ణ గారిని నేను పెడుతున్నా, కృష్ణ గారితో ఎక్కువ సినిమాలు చేస్తున్నాను నేను,
150 దాకా చేశారు అప్పటికి.
కంటిన్యూస్గా చేశాను, కంటిన్యూస్గా ఆయనతో సినిమాలు చేస్తున్నా, రామారావు గారితో చేస్తున్నా అప్పుడు. బట్ సింహబలుడు, సింహగర్జన రెండు సినిమాలు స్టార్ట్ అయినాయి, రెండు జానపదాలే. రాఘవేంద్రరావు గారు, వాణిశ్రీ, సత్యనారాయణ, మోహన్ బాబు, రామారావు గారు సరే హీరో. మంది కృష్ణ, నేను, శరత్ బాబు, మోహన్ బాబు, వాళ్ళిద్దరు విలన్స్, మీ ఇద్దరు హీరోస్. కాకతాళీయంగా తీసిన సినిమా అది, పోటీలకు కాదు. రామారావు గారి మీద, నాగేశ్వరరావు గారి మీద పోటీకి నేను ఎందుకు తీస్తాను? ఆదర్శంగా వాళ్ళని తీసుకొని మేము సినిమాలో ప్రవేశం చేసాం. ఎవరిని? ఇద్దరిని. ఒక కృష్ణ గారు కాదు, ఒక కృష్ణరాజు కాదు, ఓ శోభనబాబు కాదు, వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా రామారావు గారు, నాగేశ్వరరావు గారిని ఆదర్శంగా తీసుకునే సినిమాలోకి వచ్చారు. మేము కూడా తర్వాత వాళ్ళం, మేము కూడా అంతే. కనుక వాళ్ళ మీద పోటీకి దిగంగా. బట్ సమ్ ఫెలోస్ ఉంటారు కదా, ఆయనకి బ్యాడ్ రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
మీకు వ్యతిరేకంగా ఉన్న కృష్ణ గారిని పెట్టి సేమ్ జానపదం, ఒకే కథ, రెండు కథలు ఒకటే, నెక్స్ట్ ఆయన హీరో పెట్టి మీ మీద వ్యతిరేకంగా తీస్తున్నారు గిరిబాబు గారు. పేర్లు కూడా అవే, సింహబలుడు అంటే సింహ గర్జన పెట్టాడు అని ఆయనకి లేనిపోని మాటలు చెప్పారు.
మరి ఎంతటి వారైనా, ఎంత మహాత్ముడైనా, ఎంత గొప్ప నటుడైనా చెప్పుడు మాటలకి చెవొగ్గుతారు కదా. అలా ఆయన కోపం వచ్చింది. వచ్చినప్పుడు నేనేం చేయాలి? అంత పెద్ద మహానటుడు, ఆయన ఆదర్శంగా తీసుకొచ్చిన వాళ్ళం, ఆయన పని చెప్పుకోవాలి, క్లారిఫై చేయాలి కదా. అందువల్ల నేను వెళ్ళా.
కోపం వచ్చిందని మీకు తెలిసిందా? లేకపోతే మీరు జస్ట్ ఊహించుకున్నారా ఏంటి?
తెలిసింది, తెలిసింది, తెలిసింది.
ఎవరైనా వచ్చి చెప్పారా మీకు ఆయన కోపం వచ్చిందని? ఓకే. సో అందుకని క్లారిఫికేషన్ ఇద్దామని అనుకున్నారు.
అనుకున్నప్పుడు మరి కృష్ణ ఫీల్ అవుతాడు కదా, మనం చేస్తున్నప్పుడు మీరు రామారావు దగ్గర పోయి క్లారిఫికేషన్ ఇవ్వటం ఏంటి అని చెప్పి ఆయన అనుకుంటాడు కదా. ఆయనకి చెప్పకుండా నేను వెళ్ళా కృష్ణకి, చెప్పకుండా మార్నింగ్ వెళ్ళి, ఇంటర్వ్యూలు చాలాసార్లు ఇవి వచ్చినాయి అనుకోండి చెప్తున్నా.
హ్మ్.
వెళ్ళిన తర్వాత మార్నింగ్ వెళ్ళి 6 o'clock వెళ్తే పుండరీకాక్షయ్య గారు, అశ్విని దత్తు, రుక్మాంగధర్రావు వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. They were shocked, ఇది గిరిబాబు ఇక్కడికి వచ్చాడేంటి అని. అందరికి నమస్కారం పెట్టిన వాళ్ళు నమస్కారం కూర్చొని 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 మర్యాద చేశారు. పెద్ద ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత నన్ను చూసి, ఏం బ్రదర్ నమస్కారం పెట్టాను, ఏం బ్రదర్ how are you, బాగున్నావా అని చెప్పి అన్నాడు. తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నన్నే పిలిచాడు. పిలిచిన తర్వాత ఏం బ్రదర్ ఎలా ఉన్నారు, బాగున్నారు కదా అని చెప్పని అడిగిన తర్వాత, అన్నగారు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి ఇప్పుడు నేను చెప్పిన మాటలు చెప్పా.
హ్మ్.
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చదువులు కూడా మానేసి సినిమా ప్రపంచంలోకి ప్రవేశించాం. మీరిద్దరు రెండు కళ్ళు, మీ మీద వ్యతిరేకంగా నేను సినిమా తీయటం అనేది ఎవరో అన్నారట, రెండు ఒకటే కథలట అని చెప్పారట. ఇవన్నీ కాదు అన్నగారు, మీరు నాకు అవకాశం ఇస్తే ఒక 5 నిమిషాలు నా సినాప్సిస్ చెప్తా
హ్మ్.
చెప్తే అప్పటికే ఆయన కొంచెం కూల్, బాగా కూల్.
కూల్ అయ్యారు. హ్మ్.
ఓకే బ్రదర్ చెప్పండి, ఓకే అని చెప్పా. ఇద్దరు హీరోలు, ఆ సింగిల్ హీరో, ఆ సోహ్రబ్ రుస్తం ఇన్స్పిరేషను, నేను సొంతంగా కథ రాసుకున్నాను. ఇదని సినాప్సిస్ 5 నిమిషాలు చెప్పేశా. ఏం బ్రదర్ దానికి దీనికి సంబంధం లేదే, ఎందుకు అలా చెప్పారు? I will see, don't compromise, బాగా తీ సినిమా
హుహు.
అని బ్లెస్ చేసి నన్ను పంపించాడు. ఆ తర్వాత తీసాం, పోటా పోటీ సినిమా తీసాం. సరే, అది కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఇది సింహబలుడు, మంది హిట్ అయింది.
మీది హిట్ అయింది. హ్మ్.